సిరిసిల్లలో జరిగిన నేతన్నల ఆత్మహత్యల్ని ప్రభుత్వ హత్యలుగా భావిస్తున్నారని, సిరిసిల్ల తిరిగి మళ్లీ ఉరిసిల్లగా మారడం చాలా బాధాకరమని Sircilla M L A T R S working president K T R అన్నారు. కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్తో కలిసి సిరిసిల్లలో ఆత్మహత్యకు పాల్పడ్డ ఇరువురు నేతన్నల కుటుంబాల్ని కేటీఆర్ పరామర్శించారు. తక్షణ సహాయంగా వారికి చెరో యాభై వేల రూపాయలని ఆర్థిక సహాయం కింద అందించారు. కేసీఆర్, కేటీఆర్ పైన కోపంతో నా సొంత నియోజకవర్గంపై రేవంత్ రెడ్డి ఆయన ప్రభుత్వం ఈ రకంగా వేధిస్తుందని, దాని పర్యవసానంగా నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సిరిసిల్ల మళ్లీ ఉరిసిల్లగా మారడం చాలా చాలా దురదృష్టకరమని పేర్కొన్నారు. ఇప్పుడు కొత్తగా ఎన్నికలు కూడా అడ్డు వచ్చేది ఏమీ లేదని, వెంటనే ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల్లో స్పందించి పెండింగ్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
రెండు వేల తొమ్మిదిలో ఎన్నికైనప్పుడు కొంత బాధాకరమైన పరిస్థితులు ఈ ప్రాంతంలో ఉండేది. అంతకుముందు కూడా విపరీతమైన ఆత్మహత్యలు ఒకటే రోజు ఆనాడు రెండు వేల ఏడవ సంవత్సరంలో కూడా జరిగినప్పుడు ఒకటే వారంలో ఎనిమిది తొమ్మిది మంది నేతన్నలు చనిపోయినప్పుడు కేసీఆర్ గారు చెలించిపోయి ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించకపోతే సిరిసిల్ల ఉరిసిల్లగా మారుతున్నది, దయచేసి మీ మొద్దు నిద్ర నుంచి మేల్కోండి, ముందుకు రండి, కాపాడండి అంటే కూడా ఎన్ని ఆర్తనాదాలు చేసినా వినిపించుకోలేదు. ఆనాడు కేసీఆర్ గారు స్వయంగా మా పార్టీ నుంచి ఒక యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ సూక్ష్మ రుణాలు ఇచ్చి ఆ పద్మశాలి సమాజాన్ని ఆదుకునే ప్రయత్నం చేసినారు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక్క నేతన్న కూడా చనిపోకుండా వారికి ధైర్యాన్ని ఇచ్చే విధంగా బ్రహ్మాండమైన పాలసీలు తీసుకొచ్చి చేనేత మిత్ర కావచ్చు, నేతన్నకు చేయూత కావచ్చు, బతుకమ్మ చీరల ఆర్డర్లు కావచ్చు, చేనేత బంధు కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకొని రావడం వల్ల మన రాష్ట్రంలో నేతన్నలకు మెరుగైన ఉపాధి, వారికి గౌరవప్రదమైన వేతనం నెలకొక పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు సిరిసిల్ల లాంటి ప్రాంతంలో దొరికే విధంగా కార్యక్రమాలు రూపకల్పన చేయడం జరిగింది. వాళ్ళ దురదృష్టం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత నాలుగున్నర మాసాల్లో ఇది మూడవదో నాలుగవదో ఆత్మహత్య ఈ ఒక్క రోజులోనే ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో అడిషర్ల సాయి అనే తమ్ముడు, ఇరవై ఆరేళ్ల వార్పిన్ కార్మికుడు, అదేవిధంగా తంగలపల్లిలో అంకారపు మల్లేశం అనే మరొక సోదరుడు, ఇద్దరు కూడా ఒకే రోజు మరణించడం అనేది నిజంగా కూడా ఇది ప్రభుత్వం చేసిన హత్యగానే నేనైతే భావిస్తాను.
అడిచెర్ల సాయి అనేటువంటి కార్మికుడు కేవలం ఇరవై ఆరు సంవత్సరాల వయసు గలటువంటి పిల్లవాడు, తల్లిదండ్రులను పోషిస్తూ మరి ఇప్పుడు గత నాలుగు మాసాల నుండి పని లేకపోవడం వల్ల, ఏ పని దొరకకపోవడం వల్ల, బ్రతకడానికి వనరులు లేకపోవడం వల్ల, ఇంటి కిరాయి కూడా కట్టలేకపోవడం వల్ల, అప్పుల చేసిన వాళ్ళు బాధ పెట్టడం వల్ల నా కొడుకు చచ్చిపోయిందని చెప్పి తల్లిదండ్రులు వేధిస్తున్నారు, ఏడుస్తున్నారు, ఇవాళ వేదనకు గురవుతున్నారు.
దీనికి కారణం ఈరోజు పరిపాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కేటీ రామారావు గారు, మేమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం కదా రెండు మూడు మాసాల నుండి, వెంటనే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆర్డర్లు ఇవ్వండి. చీరలు ఏదైతే బతుకమ్మ చీరలు, తర్వాత రంజాన్ చీరలు, క్రిస్మస్కు చీరలు ఇచ్చేటువంటి చీరలు మీరు వెంటనే ఆర్డర్ ఇవ్వండి. వాళ్ళకు ఉన్నటువంటి మరి స్కూల్ యూనిఫామ్స్ అవన్నీ కూడా ఆర్డర్ ఇస్తే ఇక్కడ పని చేస్తారు. గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుండి కేటీ రామారావు గారు ఒక మంచి పాలసీ తీసుకొచ్చేసి విన్ విన్ సిచ్యుయేషన్, ప్రభుత్వము పని కల్పించడము.